రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా మధిర ప్రాంత నివాసి సామాజిక కార్యకర్త డాక్టర్ డానియల్ ముస్లిం ఆచారాలు పాటిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉగాది, రంజాన్ పండుగల శుభాకాంక్షలు అందించిన వైనం. డాక్టర్ డానియల్ మాట్లాడుతూ హిందూ, ముస్లిం, క్రైస్తవులు అంతా ఒక్కటే, మనమంతా భారతీయులం, మనకు కులమత భేదములు లేవు అంటూ వారి శుభ సందేశాన్ని అందించారు. ఎన్జీఓ డానియల్ ఓ సామాజిక కార్యకర్తగా ప్రజలకు పలు సమస్యలపై అవగాహన కల్పిస్తూ, పలువురు కుటుంబ కలహాలను సున్నితంగా పరిష్కరిస్తూ, నిరుపేద ప్రజలకు వారికి తోచిన సహాయం చేస్తూ అనేక మంది పెద్దలు, రాజకీయ నాయకులు మన్ననలు పొందిన గొప్ప సామాజిక సేవా సైనికుడు. ప్రజా సేవకులు డానియల్ సేవలు గుర్తించి Human Rights Foundation of Council వారి సహాయ సహకారాలతో మరియు తెలుగు కళా నవరత్నాలు సేవా సంస్థ ఆధ్వర్యంలో కేంద్ర పాలిత ప్రాంతమైన తమిళనాడు పుదుచ్చేరి వారి డా డానియల్కి డాక్టరేట్ ప్రదానం చేసి వారి సేవలను కొనియాడారు. డానియల్ డాక్టరేట్ పొందిన సందర్భంగా మధిర పట్టణ పరిసర ప్రాంతాల పెద్దలు, రాజకీయ నాయకులు సన్మానించి సత్కరించి అభినందించారు. ఇటువంటి డాక్టరేట్ పొందడం మాకు చాలా సంతోషంగా ఉంది అంటున్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, విశ్లేషకులు, సామాజిక కార్యకర్తలు.